తాజాగా సింగపూర్ ఎయిర్లైన్స్ విమానంలో జరిగిన ఘటన ఇప్పుడు విమాన ప్రయాణికుల్లో ఒక్కసారి భయాన్ని రేకెత్తిస్తోంది. లండన్ నుంచి సింగపూర్ వెళ్తున్న విమానం ఒక్కసారిగా తీవ్రమైన కుదుపులకు లోనైంది. సుమారు ముప్పై ఒక్క వేల అడుగుల ఎత్తు నుంచి కేవలం ఐదంటే ఐదే నిమిషాల్లో ఆరు వేల అడుగుల కిందకు హఠాత్తుగా దిగిపోవడంతో ఈ ఊహించని ఉపద్రవం ఎదురైంది. ఈ కుదుపుల కారణంగా సుమారు డెబ్బై మందికి గాయాలు కాగా ఓ వ్యక్తి ప్రాణాలు కోల్పోయారు. కుదుపుల సమయంలో విమానంలోని దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. చిందరవందరగా పడిపోయిన వస్తువులు, కుదుపుల కారణంగా ప్రయాణికులు గాయాల పాలు కావడంతో వారి రక్తపు మరకలు, మొత్తంగా విమానమంతా ఓ భయానకమైన వాతావరణంతో నిండి ఉన్నట్టు ఆ దృశ్యాలు చూస్తే అర్థమవుతోంది. దీంతో విమానాన్ని బ్యాంకాక్లో అత్యవసరంగా దింపాల్సి వచ్చింది. జరిగిన ఘటనపై సింగపూర్ ఎయిర్లైన్స్ క్షమాపణలు కూడా చెప్పింది. బాధితులకు చట్ట ప్రకారం పరిహారం అందిస్తామని కూడా వెల్లడించింది. రోడ్డుపై వెళ్లే వాహనంలో కుదుపులు వచ్చాయంటే రోడ్ల సమస్య అనుకోవచ్చు. మరి గాల్లో వెళ్లే విమానానికి కుదుపులు ఎందుకు వస్తాయి? ఇది ఇప్పుడు సామాన్యుల మదిలో మెదులుతున్న ప్రశ్న. ఒక్క సింగపూర్ ఎయిర్లైన్స్ విమానంలోనే కాదు, సాధారణంగా విమానం ఎక్కిన ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో కుదుపుల్ని ఎదుర్కొనే ఉంటారు. ఆ సమయంలో ఒక్కసారిగా ఒళ్ళు జలధరిస్తుంది. కొత్త వారి పరిస్థితి గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. నిజానికి ఈ కుదుపుల్ని వైమానిక పరిభాషలో టర్బులెన్స్ అంటారు. విమానం టేకాఫ్ అయ్యేటప్పుడు కుదుపులు వస్తుంటాయి. అలాగే విమానం ప్రయాణిస్తున్న ఎత్తులో మార్పు వచ్చినప్పుడు కూడా ఇలా జరుగుతుంటుంది. నిజానికి ఈ కుదుపులు విమానం ఎక్కువగా గాల్లోకి లేచిన తర్వాతే వస్తాయి. గాలి వేగంలో మార్పుల వల్ల ఒక్కోసారి ఫ్లైట్ నిలువెల్లా ఊగిపోతుందని, దాన్ని నియంత్రించే సమయంలో కుదుపులు వస్తాయని కూడా నిపుణులు చెబుతున్నారు. మేఘాలు దట్టంగా ఉన్నప్పుడు ఈ పరిస్థితి మరింత ఎదురవుతూ ఉంటుంది. వర్షాలు వచ్చే సమయంలో ఆకాశంలో క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడతాయి. వీటి వల్ల గాలిలో అలజడి తీవ్రంగా ఉంటుంది. విమానం ఇలాంటి వాతావరణం గుండా ప్రయాణిస్తున్నప్పుడు కూడా తీవ్రమైన కుదుపులు వస్తాయి. కొన్నిసార్లు ఆకాశంలో మబ్బులు లేనప్పుడు కూడా విమానం కుదుపులకు గురవుతుంది. ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పొచ్చు. ఈ పరిస్థితిని గుర్తించడం కూడా కష్టమన్నది నిపుణుల మాట. సాధారణంగా విమానాలను తయారు చేసే సమయంలో గాలి వేగాన్ని తట్టుకొని కుదుపులకు లోనవ్వకుండా ఉండేలా డిజైన్ చేస్తారు. ఇప్పటి వరకు కుదుపుల కారణంగా విమానాలు ప్రమాదాలకు గురైన సందర్భాలు కూడా చాలా చాలా తక్కువే. సాధారణంగా వాతావరణ పరిస్థితుల్లో ఏమాత్రం మార్పులు ఉన్నట్లు పైలట్లు గుర్తించినా వెంటనే సీట్ బెల్ట్ పెట్టుకోమని ప్రయాణికులను హెచ్చరిస్తారు. అయితే ఒక్కోసారి గాలుల తీవ్రత దృష్ట్యా కుదుపులు చాలా ప్రమాదకరంగా కూడా రావచ్చు.
ఆ సమయంలో విమానం నిలువెల్లా ఊగిపోతుంది. ఇప్పుడు సింగపూర్ ఎయిర్లైన్స్లో అలాంటి పరిస్థితే తలెత్తింది. ఈ పరిస్థితిని ముందుగా గుర్తించడం కూడా కష్టం. అందువల్ల పైలట్లకు కూడా ఆ సమయంలో సీట్ బెల్ట్ వార్నింగ్ ఇచ్చేంత సమయం కూడా ఉండదు. ఆ సందర్భంలో సీట్ బెల్ట్ పెట్టుకోని ప్రయాణికులు క్యాబిన్లో ఏదో ఒక మూలకు విసిరేసినట్లు పడిపోయే పరిస్థితి ఉంటుంది. అప్పుడు గాయాల పాలవుతారు కూడా. కొన్నిసార్లు ఊహించలేని విధంగా ప్రాణాలు కోల్పోయినా ఆశ్చర్యం లేదు. అయితే ఇటువంటి పరిస్థితి చాలా అరుదుగా జరుగుతుంటుంది. రెండు వేల తొమ్మిది ఇరవై రెండు మధ్య అమెరికాలో కుదుపుల వల్ల గాయాలైన సంఘటనలు ఏడాదికి పన్నెండు చొప్పున మొత్తం నూట అరవై మూడు జరిగాయని American National Transportation Safety Board తెలిపింది. ఇక పైలట్లు ఈ కుదుపుల్ని చాలా వరకు నియంత్రిస్తారనే చెప్పాలి. ప్రయాణానికి ముందే వారు తాము ప్రయాణించే మార్గంలో వాతావరణ వివరాలు పూర్తిగా తెలుసుకుంటారు. ఇందులో వాతావరణ శాఖ ఇచ్చే డేటా కూడా ఉంటుంది. పైలట్లు ఈ డేటాను పూర్తిగా అవగాహన చేసుకున్నాకే ప్రయాణానికి సిద్ధమవుతారు. వర్షాకాలంలో మేఘావృతమైన ఆకాశంలో ప్రయాణించడానికి వాతావరణ విభాగం ఇచ్చే డేటా అత్యంత కీలకం. కుదుపుల సమయంలో ఎలా వ్యవహరించాలనే దానిపై విమాన సిబ్బందికి శిక్షణ ఇస్తారు కూడా. ఇక మన విషయానికి వస్తే వీలైనంత వరకు విమాన ప్రయాణంలో సీట్ బెల్ట్ పెట్టుకుని ఉండటం సురక్షితం. అలాగే చుట్టుపక్కల ఏ వస్తువులు లేకుండా చూసుకోవటం కూడా మంచిది.